హలో హాయ్ ఫ్రెండ్స్, ఇగో మన టమాటా తోటకైతే ఇవాళకైతే 18 రోజులు అవుతుంది. ఇవాళ అయితే మనం అయితే kattelu అయితే వాద్దాం. ఇవాళ నుంచి అయితే 2 డేస్ లోపు అయితే kattelu అయితే వాతాలి. kattelu వాతి స్టేకింగ్ అయితే పైకి ఎక్కియాలి. వచ్చేసి మన స్టేకింగ్ టమాటా కదా, నేనైతే సెల్ ఫ్రంట్ కెమెరా అయితే మంచిగా వస్తలేదు, చూస్తారు కదా. తోట అయితే మబ్బు మబ్బు వస్తుంది. ఇది మన తోట. ఇది చెట్లు అయితే మంచిగా పెరిగినాయి, చూస్తారు కదా. అయితే చెట్లు అయితే పెరిగి సైడ్కి అడ్డం పడుతున్నాయి. అడ్డం పడకుండా ఉండాలంటే మనం స్టేకింగ్ అయితే కట్టాలి పైకి. స్టేకింగ్ అంటే కంక కట్టెలు అయితే కొనుకొచ్చినాం. ఒక్కొక్క కర్ర వచ్చేసి మనకు 40 రూపాయలు పడ్డది. ఇటు ట్రాక్టర్ దున్నుతుంది కదా, ట్రాక్టర్ దున్న సైడ్ అయితే మళ్ళీ కూడా టమాటాని పెడతాం. ఇక్కడ మనకు టమాటా నట్ట ట్రాక్టర్ పక్క ఉంటే నార కనబడుతుంది కదా, ఆ నార అయితే ఇవ్వడానికి 15 డేస్ అవుతుంది. ఇంకొక 10 డేస్ అయినాక మనం అటు సైడ్ దున్న సైడ్ అయితే మనం టమాటాలు అయితే వేసుకోవాలి. మళ్ళీ టమాటా నారు మనం వచ్చేసి ఇది ఈ 750 చెట్లు అయితే ఇటు సైడ్ పెట్టినాం. అటు సైడ్ కూడా ఒక 1000 చెట్ల దాకా పడతాయి. రెండు ఒక్కసారి పెడితే మనకు క్రాప్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇది దీనికి దానికి ఒక నెల రోజులు డిఫరెంట్ పెడుతున్నాం. ఇక మనమైతే దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు దీని గురించి అయితే ఇగో మనమైతే kattelu అయితే వాడుతున్నాం. మనం 11 ఫీట్ల kattelu అయితే తీసుకొచ్చినాం. 11 ఫీట్ల kattelu తీసుకొస్తే మనకు ఫీట్ లోపలికైనా కానీ 10 ఫీట్లు అయితే పైకి ఉంటుంది. kattelu అయితే ఆపోజిట్ ఆపోజిట్ అయితే ఇంట్లో గడపార అయితే భూములకైతే అయితే వేసుకొని పాతుకోవాలి. పాతుకుంటే మనకైతే స్ట్రాంగ్ అవుతుంది. పాతుకున్నాక తర్వాత మనం kattelu to kattelu ఒక్కటైతే నేనైతే అందరైతే 10 చెట్ల ఒకటి 5 చెట్ల ఒకటే పెడతారు. నేనైతే 18 చెట్లకు ఒకటైతే పెడుతున్నాను. 18 చెట్లకు రెండు కంక ఇట్లా రెండు కంక kattelu పెట్టి మనం ఇట్లా ఎక్స్ ఆకారం ఉంటుంది కదా, ఎక్స్ ఆకారంలో మనం ఒక కట్టె కట్టుకోవాలి. ఇట్లా ఎక్స్ చూపిస్తుంది కదా, అక్కడైతే తాడు కట్టుకోవాలి. ఆ హైట్ మీద మనం లబ్బర్ అనేది లబ్బర్ దాన్ని బట్టి కట్టాలి. లబ్బరి వైర్ ఉంటుంది, లబ్బర్ వైర్ తోటి గుంజి కట్టాలి. గుంజి కట్టి మనం సైడ్లకు కూడా ఒక ఇట్లా మన నడుమెత్తు మీద ఒకటి ప్లస్ ఇంకొక హైట్ మీద ఇంకొక దారం, అటు రెండు ఇటు రెండు కట్టుకొని మధ్యలో ఒకటి, మొత్తం 5 వైర్లు అయితే కట్టుకోవాలి. 5 వైర్లు కట్టుకున్నాక తర్వాత మనమైతే టమాటా చెట్లను సుతీలతో అయితే ఆ వైర్లకు కట్టాలి. మనం కొమ్మలు పెరిగిన కొద్దీ ఆ కొమ్మలను ఆ సుతీలకి అయితే కట్టుకుంటూ పెడితే మనకు చెట్లు అయితే కింద పడకుండా ఉంటాయి. అండ్ కాయలు కూడా భూమి మీద పండే క్రాప్ అయితే మనకు 100% పండితే అందులో 50% అయితే తెంపుకోగలుగుతాం. మిగిలినవి అయితే ఎండలకు కానీ కింద మురిగిపోవడం కానీ జరుగుతాయి. మనం వాటర్ వాడిచినప్పుడల్లా మనం ఇట్లా పైకి కట్టుకుంటే ఏమవుతుందంటే మనకు ఖరాబ్ అనేది అసలే మురిగిపోవడం అనేది ఉండదు టమాటాలు. అందుకని వచ్చేసి స్టేకింగ్ అయితే చేస్తున్నాను నేను. మా ఏరియాలో అయితే నేనే ఫస్ట్ టైం చేయడం. ఇంకొకటి అక్కడ రెండు అయిపోయినాయి పాతడం, ఇక్కడైతే ఇంకా రెండు అయితే పాతడానికి అయితే గడప అయితే వేస్తున్నాం. చూస్తారు కదా, చెట్లు అయితే మంచిగా పెరిగినాయి కదా. అక్కడ ఒకటి అక్కడ చనిపోయినాయి. ఆ చనిపోయిన కాడైతే ఇంకా చెట్లు అయితే మొన్న చదివినా కానీ అవి అయితే ఇంకా సెట్ కాలేదు. అవి కూడా సెట్ అయ్యి పెరుగుతాయి. ఇప్పటికీ 18 డేసే కాబట్టి 30 డేస్ వరకు అయితే గ్రోతింగ్ అయితే చెట్లు అయితే బాగా వస్తాయి.
ఎందుకంటే మనకు న్యూట్రియన్స్ అయితే ఎక్కేయాలి. న్యూట్రియన్స్ ఎక్కితేనే చెట్టు అనేది పెరుగుతుంది. మనకి వచ్చేసి సాహో సీడు. ఇది మనకు సమ్మర్ను 40-45 డిగ్రీస్ అయినా కానీ టమాటా తట్టుకోగలుగుతుంది. అందుకని మనం టమాటా అయితే నారైతే మనమే పోసుకున్నాం. నర్సరీలలో తీసుకొచ్చేది ఏమవుతుంది అంటే మనం ఏసీలలో పెంచినట్టు ఉంటుంది కదా నారును. అందుకని నేనే ప్యాకెట్లు తీసుకొచ్చి నేనే నారు పోసుకుని ఇక్కడ నారు పోసి మేమే చెట్లు పెట్టడం జరుగుతుంది. చూస్తారు కదా, ఈ ట్రాక్టర్ అయితే ఆ పక్క దున్నింది, దున్నడం అయిపోయింది, అందుకే ఆపేసినాం దాన్ని. మనకి 7 గుంటలకు వచ్చేసి 2 ట్రాక్టర్ల పెండ పోసినాం. పెండ ఎంత బాగా వస్తే మనకు క్రాప్ అనేది అంత బాగా వస్తుంది. పెండ కూడా బాగానే పోసినాం. మనకు వచ్చేసి ఇటు 700 అటు 700 అంటే మొత్తం 1500 చెట్లు వేసుకున్నా కానీ లెక్క మనకు దగ్గర దగ్గర 1500 చెట్లకు కట్టెలకు ఇవన్నిట్లో కలుపుకుంటే ఒక 15, 20, 30 వేల దాకా ఖర్చు వస్తుంది. అందాజ వేసుకున్నాం, 30,000 ఖర్చు వేసుకున్నాం. మనకు ప్రాఫిట్ అనేది ఎంత వస్తుందో కానీ మనం ప్రాఫిట్ కోసం అయితే చూడొద్దు, క్రాప్ అయితే పండించుకోవాలి. రేట్ ఉంటేనేమో మనకు పెట్టుబడి అయితే వస్తుంది, రేట్ లేకపోతే మన పెట్టుబడి కూడా లాస్ అవుతాం. మనం రైతులు అనేటోళ్ళు ఎవరైనా కానీ పెట్టుబడిని అయితే పెట్టుబడి పెట్టుడే మన చేతుల్లో ఉంటుంది. లాభం అనేది మనకు దేవుడిచ్చేది రకం అది. చూద్దాం మనకు లాభం వస్తుందో లాస్ వస్తుందో. ప్రజెంట్ అయితే నేనైతే ఇలా అయితే స్టేకింగ్ పద్ధతిలో అయితే చేస్తున్నాను. స్టేకింగ్ పద్ధతిలో మనకు ఒక్కొక్క లైన్కి వచ్చేసి 14 కట్టెలు పడతాయి. 14 కట్టెలు పడితే 14 కట్టెలకు వచ్చేసి ఒక్కొక్క కట్టెకు మనకు 40 రూపాయలు పడ్డది. ఇప్పుడైతే 750 మొక్కలకు ఏ లైన్లు వచ్చినాయి. ఏ లైన్లు అంటే 100 కట్టెలు పడుతున్నాయి. 100 కట్టెలు అంటే కట్టెలకే 4000 అవుతున్నాయి మనకి. కట్టెలకు 4000, సీడుకు 1000 రూపాయలు, ట్రాక్టర్లకు ఒక్కొక్క ట్రాక్టర్కి వచ్చేసి 5000 వేసుకున్నాను 10,000. ఇప్పుడే 20,000 దాకా అయింది ఖర్చు. మనం దున్నుకోవడం, ఎరువులు వేసుకోవడం, డ్రిప్ మందులు ఎక్కేయడం ఇవన్నిటికైతే ఖర్చు అయితే బాగానే అవుతుంది. చూద్దాం ఖర్చు ఎంత ఉన్నదని. చెట్లు అయితే చూస్తారు కదా ఇలా అవుతున్నాయి. ఇది వచ్చేసి మనం నెక్స్ట్ సారి పెడతా అని చెప్పినా కదా, ఇది వచ్చేసి దున్నుతున్నాం. అక్కడ ఎరువు కూడా ఉంది కదా, అది కొద్దిగా మిగిలింది, దాన్ని కూడా ఇందులోనే చల్లేస్తా. ఇంతకుముందు ఇక్కడ చామంతి చెట్లు ఉండే, అందుకే ఈ సైడు ఒకసారి క్రాప్ రావద్దని చెప్పేసి 2 సార్లు క్రాప్ వేస్తున్నా. ఇవాళ అయితే 2 సార్లు 3 సార్లు అయితే వేస్తున్నాం అడ్డంపుడు. అడ్డంపుడు 3 సార్లు వేస్తే మనకైతే క్రాపింగ్ అయితే చూద్దాం ఎంత వస్తుందో. ఎండాకాలం కూడా టెంపరేచర్ మళ్ళీ ఇప్పుడే మనకు 36 డిగ్రీస్ కొడుతుంది ఎండ. మనకి క్రాప్ వచ్చేసరికి మనకు 50, 45 ప్లస్ 50 దాకా వెళ్తుంది అనుకుంటున్నాయి ఈ సంవత్సరం అయితే, ఎందుకంటే అంత ఎండలు కొడుతున్నాయి మనకు. కట్టెలు అయితే ఒక 6 కట్టెలు అయితే వాతినాం. ఇవైతే రేపు వాస్తాం అనేసి ఇప్పుడైతే వదిలేస్తున్నాం, ఎందుకంటే చీకటి అవుతుందని. మన చెట్లు అయితే ఇలా ఉన్నాయి చూస్తారు కదా మన టమాటా చెట్లు. ఇటు మదనపల్లి ఆంధ్ర సైడు, ములకల చెరువు సైడ్ అయితే మనకు టమాటాలు అయితే స్టేకింగ్ పద్ధతిలోనే వేస్తారు. మన స్టేకింగ్ పద్ధతిలో ఎకరాలకు ఎకరాలు పెట్టే కంటే తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ క్రాప్ తీసుకోవాలని ట్రై చేస్తున్నాం. ఇదే మన ఫస్ట్ టైం టమాటా పెట్టాను నేనైతే ఇది స్టేకింగ్ పద్ధతిలో.
చూద్దాం ఎంత ప్రాఫిట్ వస్తుందో. నన్ను కొంచెం అయితే సపోర్ట్ ఇవ్వండి మన టమాటా తోటకు. ఇది మనం చుట్టూకు జాలి ఉంది కదా, జాలి నుంచి మనకు వేడి గాల్పులు రాకుండా అయితే బీర చెట్లు అయితే పెట్టినాం. బీర చెట్లు కూడా మన తీగలు అయితే వారడానికి అయితే వచ్చినాయి. అవి ఇవాళకి 25 డేస్ అవుతుంది పెట్టుకొని. అవి కూడా మనకు తీగలు వారితే మనకైతే ప్రాఫిట్ ఎలా ఉంటుందో చూద్దాం. బీరకాయలు కూడా. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలా బెల్ ఐకాన్ కూడా కొట్టి.